తెల్లారిందా? మా అత్త ఏం చేస్తుందో ఏమో, కనీసం నేను లేసే వరకు ఊడ్చుడు కూడా ఊడవదు బయట. టీ. చక్కెర లేదు, ఇది లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? బియ్యమే పెడతా. ఒక పాల ప్యాకెట్ లేదు, చక్కెర లేదు, ఒక చాపత్త లేదు. గిన్నె వస్తున్నాయి. ఇక లేస్తుంది, ఇక లేచి చాయ్ పెట్టు అంటది. పొద్దున పోతుంది, అన్నీ నేనే వేయాలి. అత్తమ్మా, ఏడున్నావు? పొద్దుగాల ముచ్చట్లకు పోయినావు, రాత్తలేదా?
ఏందే? ఆ? పొద్దు పొద్దున్నే బాగా కొడుతున్నావు.
ఏంటిది మరి? మబ్బుల పోయినావు నువ్వు, ఈ టైం అవుతుంది, ఇంకా రాలేదు మరి. నా వంట కూడా అవుతుంది.
ఏమొరుతున్నావే గయ్యాడదానా?
అగో ఒరుతాను అంటావు మళ్ళా?
మొయ్, నోరు మొయ్.
మళ్ళా నన్నే అంటది. పొద్దుగాల పోయినావు మబ్బుల.
ఒర్రకు, సప్పుడేకుండు.
అగో మళ్ళీ సప్పుడేకున్నాడు. నేను వంట ఏది ఇక కూర వేయాలి.
గయ్యాడి ముఖం దానా. ఇది నా గండాన్నే వచ్చింది నా తలనొప్పి పెట్టడానికి. పొద్దున పొద్దున ఎప్పటికీ మాతో లొల్లి, ఇదే పని.
ఏందమ్మా పొద్దు పొద్దున ఎప్పుడు ఇదే లొల్లా?
అట్లుంటది మీ వదినది మరి. ఏం చేసుడు పొద్దున పొద్దున ఎప్పటికి ఇదే పని.
ఏందో ఏం ఎప్పటి లొల్లే పెట్టుకుంటుంటారు.
గుళ్ళు కూడా సరే, ఆయన చాడు కూడా సరే, ఈమె చెప్పుడు సరే. మంచిగా ఉన్నది కదా అన్ని. ఇప్పుడు నేనే ఇక. మా ఆయన పోయేమో దుబాయ్లో ఉన్నాడు. నన్ను ఒకదాన్ని వేసి ఇద్దరు కలిసి ఆడుకుంటారు.
ఏమండి, ఏమండి, రాఖీ పండుగ వస్తుంది కదా, మా ఇంటికి పోయేద్దాం పా.
మళ్ళీ 3 రోజులు ఉన్నాయి కదా.
ఇప్పుడు పోతే మా అమ్మ వాళ్ళని కూడా చూసినట్టు అయితే, పోయేద్దాం పా.
వెళ్దాం, వెళ్దాం.
సరే, బ్యాగ్ సర్దుకోమంటావా?
ఏమైందండి, పోదామన్నావు, ఇంకా రెడీ కాలే, ఏం లేదు, ఇట్లనే కూర్చున్నావు.
అంటే ఇటు అనడే లేట్ వచ్చినావా ఇప్పుడు?
మరి పోదాం పావు. మా అమ్మ వాళ్ళ ఇంటికంటే నాకు సంబరం ఉండదా?
నీకు ఉంటుంది ఉంటుంది సరే.
సరేరా పోదాం. మా అమ్మ ఏం చేస్తుందో ఏమో. అమ్మా, అమ్మా, మంచిగున్నావా?
వచ్చిండ్రా బిడ్డ?
వచ్చినమ్మా.
మంచిగానే ఉన్నారు. అల్లుడు మంచిగా ఉన్నారా?
బాగున్నా బాగున్నా.
నువ్వేనా అత్తలా నానా?
అమ్మా.
అల్లుడు రా కూర్చోండి. వాటర్ తాగండి.
అమ్మ, వదిన వాళ్ళు లేరా?
ఉన్నారమ్మా.
వదినా?
ఆ? బాగున్నావా?
బాగున్నా వదిన, నువ్వు?
ఎప్పుడొచ్చినావురా?
ఇంతకుముందే వదిన.
అన్నయ్య బాగున్నారా?
బాగున్నాను.
మంచిగా తాగిరా? ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా?
అయిపోయింది.
ఎప్పుడు వచ్చిర్రు మరి?
ఇంతకుముందే వదిన.
అవునా.
కొన్ని నీళ్ళు తేపో.
అత్తమ్మ ఏం చేస్తానో, కొన్ని నీళ్ళు ఇయ్యి.
నువ్వు తెచ్చి ఆడబిడ్డ అంటే ఆ మాత్రం గౌరవం లేదా?
అగో అది రెండు అడుగులు ఎత్తి వస్తుంది.
తెచ్చిచ్చేదా? నువ్వేం చేస్తున్నావు అక్కడ? ఏం పని లేదు కదా, ఇచ్చేద్దా?
మా వదిన ఎప్పుడు వచ్చినా నీళ్ళు అన్న అయ్యేది, ఏం చెయ్యేది అసలు. నేనంటే కొంచెం కూడా ప్రేమ లేదు మా వదినకు.
మీరు ఎప్పుడు వచ్చినా నేను ఏం చేస్తలేను కదా, మీకు అండుతలేను, చేస్తలేను, పెడతలేను.
వదిన కొన్ని నీళ్ళు ఇయ్యి అంటే నేను ఇప్పుడు అంత లొల్లి చేస్తాను. నేను ఏమన్నా అడిగినా? ఇప్పుడు కొన్ని నీళ్ళే కదా అడిగింది.
అరే మీ మమ్మ ఉన్నది కదా, రెండు అడుగులు ఎత్తి వస్తుందా ఏమన్నా?
సర్లే, నీతో నాకెందుకు లొల్లి, కానీ నేనే తెచ్చుకుంటా, తెచ్చుకొని తాగుతా.
పో, తెచ్చుకొని తాగు. ఏం మీరు ఏమన్నా చేసుకో.
అందుకే నా అత్తమ్మ మీ ఇంటికి రాప్పుడు ఊకే ఏది చూసిన వాళ్ళే పెడుతూ ఉంటారు ఇంట్లో. ఇదే పని ఇక మీకు. రాయి మనం పోంపా సపరేట్గా అంతే ఊకే.
ఏం కాదండి, ఉందాము.
ఎప్పుడు చూసినా ఇదే లొల్లి, ఇంటికి వచ్చి ఇదే లొల్లి ఇక.
ఇక ఇల్లు అన్నప్పుడు లొల్లిలు కావా?
ఊకే పోదాం పోదామంటావు, అమ్మ అమ్మ అని అంటావు, ఏం కదా ఊకే లొల్లా.
అరే అమ్మని చూడబుద్ధి కాదా? మీ ఇంట్లోనే ఉంటావు కాబట్టి నీకేమనిపించదు.
చాలు తీయ పోదాం పా సపరేట్గా, అమ్మ లేదు ఆకలే పా.
సరేరా పోదాం, నీ మాట ఎందుకు కాదనాలి.
ఇక మరి పా ఇక.
అయ్యో ఉండండి అల్లుడు, ఆమె అట్లనే వదులుతుంది.
ఇక లొల్లి పెట్టుకుంటూ ఉండరు ఇక ఊకే ఏ పని ఉండదు మీ ఇంట్లో.
అయ్యో ఇప్పుడే పోతుంది అల్లుడు, ఉండండి, ఆమె గట్లనే వదులుతుంది.
బ్యాగ్ వద్దా మరి? బ్యాగ్ మర్చిపోయి కూడా ఇక మరి బ్యాగ్ వద్దా?
ఆగు తెచ్చుకుంటా, ఎందుకు కొర్రుతాను?
అమ్మమ్మ రూపం అట్నే ఉంటాయి కదా మరి.
అయ్యో పోతారా?
నువ్వు చేసిన మంచి పనికి పోకపోతే ఏంది వదిన, ఉండమంటావా?
ఉండండి ఉండండి ఉండండి.
ఎప్పుడు వచ్చినా లొల్లి పెట్టుకుంటావు, ఒక రెండు మంచి మాటలు మాట్లాడవు, ఏం లేదు. పోదాం రా.
నేను మంచిగానే మందలు ఇచ్చిన.
మందలిచ్చినావు, ఎట్లా మందలిచ్చినావు? నాకు కనవాలేదా, నాకు వినవాలేదా? పోదాం.
పా పోదాం పా.
అన్నయ్య గారు ఉండండి.
లేదు ఇక మీకు వచ్చినప్పుడు ఏదో లొల్లే పడుతున్నాయి మరి ఇంకేముంటాం మేము ఇక?
ఇంకేడుంటారు ఇక నువ్వు చేసే పనులకు నువ్వు ముఖం అంతా మార్చుకుంటూ తిప్పుకుంటుండవాడిది.
ఎప్పుడు నా మీద.
ఎప్పటికీ నా బిడ్డను బాధ పెట్టుకుంటూనే ఉంటది, వచ్చిన సంతోషమే లేదు.
ఏం కాదమ్మా, మంచిగా ఉండు సరేనా? ఏం బాధపడకు, నేను అట్లేం మనసులో పెట్టుకోను.
సరేమ్మా.
సరే అమ్మ, పోయా.
పోయిరా.
అందుకే నేను మీ అవ్వగారింటికి రాను రానంటే ఎందుకు అత్తయ్య ఇట్లా అత్తయ్య లొల్లి పడతారు ఇంట్లో? ఓకే పోయిన ప్రశాంతత కూడా ఉంటుంది.
ఏం కాదు పా, పోదాం ఇక, వచ్చినాం కదా.
గిందుకే మా ఇంటికి రావడానికి మరి.
సరే, ఇంకోసారి రావద్దు.
చిన్నారి.
అమ్మ మంచిగా ఉన్నావానే? ఇప్పుడే వస్తానవా?
బాగున్నా, నువ్వు మంచిగున్నావా?
మంచిగానే ఉన్నా.
బాగున్నావా?
బాగున్నావా? బాగున్నావా?
బాగానే ఉన్నా. అన్నయ్య బాగున్నాడా?
బాగానే ఉన్నారు.
ఓకే, మంచిది వరుస.
కూర్చో, చాయ్ పెట్టుకొస్తా.
సరే.
చాయ్ పోసుకొస్తా.
డాడీ మంచిగా ఉన్నాడా?
మంచిగా ఉన్నా. మంచిగా ఉన్నావా?
ఏమన్నది మా అత్త?
మనవరాల్ని ఎప్పుడు తీసుకొస్తా? పండుగ వస్తుంది కదా.
ఇప్పుడు ఏం పండుగ ఉన్నదే?
రాకెట్ల పండుగ.
ఓరి నీ అమ్మాయి, మర్చిపోయినా. బిడ్డకు సెలవులు ఇయ్యలే ఇంకా. ఎల్లుండా రేపే?
శనివారం 9 తారీఖు.
శనివారమా? అవునా, అయితే ఎల్లుండే. ఏ రేపు మేడంకి ఫోన్ చేస్తా, మేడంకి ఫోన్ చేసి చెప్తా, తీసుకొని వస్తా రేపు.
తీసుకొని రా అమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడికి రా.
అమ్మకేమి ఇచ్చేది లేదా మరి ఇంటికి వస్తే?
నువ్వు చాయ్ పెట్టుకొచ్చిన వాడిన తాగు.
తాగమ్మా.
తాగుతాను. మంచిగా చూసుకుంటారమ్మా అత్తమ్మ.
మా అత్తకి మంచిగానే చూసుకుంటుంది, నేనే చేసుకుంటాను పొద్దున్న లేచి పని. ఆమె ఒక్క పని కూడా చేయదు. మా అత్తను కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను నేను.
చూసుకోవాలి మరి అత్తమ్మ అన్నప్పుడు. చూసుకో.
అన్నీ నాకే పనులు, నేనే చేస్తున్నా.
వద్దా ఇక మరి చేసుకోవాలి. అత్తమ్మను ఊకుండా పెట్టి చెయ్యాలి పని.
మా అత్తకు ఒక్క పని కూడా చెప్ప నేను.
చెప్పొద్దు మరి, అన్నీ నువ్వే చూసుకోవాలి. బిడ్డ.
మంచిగానే ఉంటానా. నా మొగుడేమో దుబాయ్లో ఉన్నాడు, నా ఒక్కగానొక్క బిడ్డేమో హాస్టల్లో ఉన్నది. ఇక నేను ఒక్కదాన్నే, మా అత్త ఒక్కతే.
ఎట్లయితేంది, బతుకు కోసం ఎట్లనైనా పోవచ్చు, మంచిగా ఉంటే అయిపోయాయి.
అందరు మంచిగానే ఉన్నారు.
అత్తమ్మతోటి ఉండు, ఇంకేంది మంచిగానే.
మా అత్త మస్తు మంచిది, మంచిగా చూసుకుంటుంది నన్ను.
ఇంకేంది. బుజ్జినైతే తీసుకురా, హాస్టల్లో ఉన్నదేమో.
సరే తీసుకొస్తా.
పండగ వస్తుంది, అమ్మ వాళ్ళ ఇంటికి రా.
సరే.
బిడ్డ మరి పొద్దు పోతుంది, మనవరాలు తీసుకొని పండక్కు రా.
సరే అమ్మ అత్త. సరేనే, పొద్దు పోతుంది పో.
పోయి వస్తా, దూరం ఉన్నది.
కవర్ ఉన్నదా? తెత్తా.
ఏంది వదినమ్మ ఎటో పోయింది, అత్తలేదు ఇంకా.
ఆమె ఎటు పోయిందో కానీ ఆమె ఎవరి ఇళ్ళలో ముచ్చట పెట్టడానికి పోయిందో పా పా అమ్మ.
నాకు పొద్దు పోతాంది, నేను పోతున్నా మరి.
నేను వచ్చినాక చెప్తా పా.
చెప్పు మీ అత్తమ్మకు.
చెప్తా చెప్తా అమ్మా.
బిడ్డ పోయత్తా, మీ అత్తమ్మకు చెప్పు. పొద్దు పోతాంది మరి, పోతున్నా నేను.
సరే అమ్మా. బాయ్.
బాయ్.
అయ్యో వదిన పోయిందా? ఉన్నదాన్ని మేము షాప్కి పోయినాం ఏమన్నా తీసుకొద్దామని.
ఏమో పోయి వచ్చేదాకుంటారు వాళ్ళు, మరి వాళ్ళకి ఏం పనులు ఉన్నాయా?
పనులున్నాయని అన్ననా ఇంత తొందరనే పోతుందా ఆమె? ఇది నాకు అత్త లెక్కనే వచ్చింది, నేనే కోడల్ని అయిపోతున్నా ఇంట్లో.
వదినా సర్ప్రైజ్.
సర్ప్రైజ్ నిజంగా. బాగున్నావా?
బాగున్నా వదినా.
ఇప్పుడే వచ్చినావా?
అమ్మేది?
మమ్మీ ఏమో నాకు తెలియదు,
చిన్నారేది?
రాలేదు.
అవునా, ఎప్పుడు వస్తుంది? రాకెట్ల పండుగ వస్తుంది ఇక.
ఇంకా మేడం ఫోన్ చేయలేదు,
మరి ఎప్పుడు చేస్తుంది?
నాకు చెప్పలేదు.
అవునా, ఎల్లుండే కదా రాకెట్ల పండుగ మరి.
నాకేం తెలుసు, ఇంకా మేడమే ఫోన్ చేయలేదు. హాలిడేస్ ఇస్తారో ఇయ్యరో.
ఆహా.
ఆయన నా బిడ్డతో మీకేం పనిలేండి.
అయ్యో, అన్న కూతురే కదా.
జరుగు, ఊడుస్తున్నా ఇట్లా. అని మేడం ఫోన్ చేస్తుంది. హలో మేడం, ఎన్ని డేస్ మేడం హాలిడేస్? Okay madam, okay వస్తాను, తీసుకెళ్తాను. ఓకే మేడం, thank you. అమ్మయ్యా నా బిడ్డ వస్తుంది. రన్ను,
ఆ, వదినా చెప్పు.
చిన్నారిని హాస్టల్ నుంచి తీసుకొద్దాం, వస్తావా?
సరే పా వెళ్దాం.
వెళ్దామా? ఇట్లనే వస్తావా?
ఆ,
ఓకే. పోయింది అచ్చరగాలు. చిన్నారి
ఆ మమ్మీ.
ఏం చేస్తాను లోపల?
ఏం చేస్తలేను. నానమ్మేది?
దా ఇటు కూర్చో.
మమ్మీ నానమ్మేది?
నేను పిలిచిందే నానమ్మతో నీకేం పనే?
ఆడుకుంటా.
ఏం ఆడుకుంటావు? నానమ్మతో ఆడుకుంటావా? ఏం పని నానమ్మతో? అవసరం లేదు.
ఎందుకు?
నానమ్మ నన్ను రోజు తిడుతుంది తెలుసా, రోజు తిడుతుంది, పని మొత్తం నాతోనే చేపిస్తుంది.
ఛీ, ఎప్పుడు చూసినావా మమ్మీ ఇట్లనే అంటది.
తమ్ముడు
ఆ, అక్క.
మంచిగున్నావా?
ఆ, మంచిగా ఉన్నా అక్క.
చేప తీసుకురాపో, రాఖీ కడతా.
కూర్చో తమ్ముడు, నేను పోయి ప్లేట్ పట్టుకొని వస్తా. తమ్ముడు, ఇక నేను పోయేస్తా.
ఉండు అక్క, నీకు ఒక గిఫ్ట్ తెస్తా.
నాకెందుకురా గిఫ్ట్? గిఫ్ట్ వద్దు.
ఏ కూర్చో ఈడ. అక్క, కళ్ళు మూసుకో, సర్ప్రైజ్.
ఇంత మంచి చీర ఎప్పుడు కొన్నావు తమ్ముడు?
నీకు ఈ వైట్ కలర్ చీర అంటే మస్తు ఇష్టం కదా, అందుకే కొనుకొచ్చిన.
బాగుంది, thanks తమ్ముడు.
Welcome అక్క, మా అక్క బంగారం.
నువ్వు ఏది ఇచ్చినా నాకు బంగారమే తమ్ముడు.
మా అక్క బంగారం.
మీ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. హలో, నమస్తే అందరికీ. నా పేరు నిహారిక. సో మేమందరం రాఖీ పండగకి చిన్న షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. మా అందరినీ మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి, గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి.
హ్యాపీ రాఖీ పౌర్ణమి.